ఒక పాల ధరతో.
Subscribe. Four members. Three members. One, two, three, four, five, five, four, three, two, one.
Subscribe. Subscribe చేయండి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అయితే అప్పుడు ఏ ఎక్కడి నుంచి వాయిస్ ఏంటంటే నేను శివుణ్ణి అని చెబుతాడంట. అయితే ఏంటంటే నేను శివుణ్ణి అని చెప్తాడంట. అయితే దేవుణ్ణే నమ్మని నాకు ఇదేంటిది, నేను చేయలేదు కదా పూజ, నేనెప్పుడు అభిషేకం చేశాను, నేనెప్పుడు బిల్వ పత్రాలతో పూజించాను, నాకు ఈ వాయిస్ ఎలా వినిపిస్తుంది, ఇది నిజమేనా అని తనకి తాను ఆ నమ్మలేని స్థితిలో మళ్ళీ అడిగాడంట. నేను అస్సలు ఏ పూజ చేయలేదు, ఈ వాయిస్ ఎలా వినిపిస్తుంది, మీరు ఎలా అడుగుతున్నారు? అప్పుడు శివుడు చెబుతాడంట, ఇదిగో ఇక్కడ ఈ శివలింగం ఉంది, నువ్వు బాణం వేసినప్పుడు ఆకులు పడ్డాయి, నీ ముంతలో నుంచి నీళ్లు పడ్డాయి, అదే అభిషేకం, అదే శివ పూజ. కాబట్టి ఐదు జాములు చేసావు రాత్రి అంతా, నీకు పస్తులు లేకుండా ఈ పూట ఇదిగో నీకు అన్ని నువ్వు కోరుకున్నాయి, ఈ రోజు నుంచి నువ్వు ఏది కోరుకున్నా అవుతూ ఉంటాయి, నువ్వు బాధపడాల్సింది లేదు అని తనకి అప్పుడు అంటే ఈ పాపం అంటలేదన్నమాట. తను ఉపవాసం ఉన్న ఫలితం దక్కింది, జాగరణ చేసిన ఫలితం దక్కింది, అదే విధంగా అభిషేకం ఆ పూజ చేసిన ఫలితం కూడా దక్కింది. ఏమి దొరక్క తనేమి ఉపవాసం ఉండ అభిషేకం ఆ పూజ చేసిన ఫలితం కూడా దక్కింది. ఏమి దొరక్క తనే ఉపవాసం ఉండ ఇప్పుడు అప్పటి నుంచి శివయ్యకి సమర్పించకుండా ఏది స్వీకరించేవాడు కాదు. ఏ పని చేసినా ఇది శివయ్యది అని తన భావన, తన మనసులో భావన, ఇది శివార్పణం అనే భావన తనకి కలిగింది. అప్పటి నుంచి వేటాడినా కూడా, ప్రతిరోజు వేటాడినా కూడా ఆ వేట నుంచి వచ్చే మాంసాన్ని తను వాటా కింద, దేవుడా ఇది నీకు, ఇది మాకు అని తనకు తీసుకెళ్లి పెట్టేవాడు. ఎక్కడైతే ఆ శివలింగం ఉందో అక్కడ ఇతను చేసే పనిలో, ఇతను ఆ సంపాదించిన దాంట్లో తీసుకెళ్లి దేవుడికి సమర్పించేవాడు. అయితే పరమశివుడు దాన్ని పళ్ళుగానే, ఆయన మహానుభావుడు కదా, మరి ఆయన ఎలా పరమ భక్తితో ఏదిచ్చినా స్వీకరిస్తాడు అనే దానికి నిదర్శనం అన్నమాట. అయితే అక్కడ ఏం జరిగిందంటే, ఒకరోజు ఇతని భక్తిని ఆ ఎలా అని పరీక్షించాలని రోజు అన్ని అయితే ఇస్తున్నాడు, ఆ పూజ చేస్తున్నాడు. ఆ తను మనస్సు అంటే త్రికరణ శుద్ధిగా, మనస వాచ కర్మణ కూడాను త్రికరణ శుద్ధిగా తనని ఆ పూజ చేస్తున్నాడు. కానీ ఇది ఎంతవరకు సాధ్యం, ఇది నిజమా అబద్ధమా, ఇతని భక్తి ఎంతవరకు ఉంది అని తనని పరీక్షించడం కోసం శివుడి కంట్లో నుంచి నీళ్లు కారుతున్నాయంట. ఒక కంటిలో నుంచి నీళ్లు కారుతున్నాయంట. అంటే శివుడు మనల్ని పరీక్షించాలి అంటే ఆ తండ్రి ఆ ఏమైనా చేస్తాడు, ఆయన లీల అది. అయితే నీళ్లు కారుతూ ఉంటే, అయ్యో శివయ్య నీకు నీళ్లు కారుతున్నాయా, కన్ను నొప్పి వచ్చిందా స్వామి, నీ కన్ను నొప్పిగా ఉందా, అయ్యో నాకు ఏ మందు తెలియదే, నేను ఏమీ చేయలేనే, ఏం చేయాలి, దీనికి మార్గం ఏంటి, మార్గం ఏంటి అని ఆలోచించి ఆలోచించి, ఓహో నాకు ఒక కన్ను ఉంటే సరిపోతుందిలే, నా కన్ను తీసి ఇచ్చేస్తాను స్వామి, పెట్టుకో, నా కన్నుతో చూడు స్వామి, నీకు కన్ను నొప్పి అయితే నేను భరించలేను అని. ఎంతటి మూఢభక్తి, ఎంతటి విశ్వాసం అసలు. ఆ హృదయం నిండా నిండిన భక్తితో ఆ బాణం, అదే విల్లు ఉంటుంది కదా, ఆ విల్లుతోటి ఈ కన్నును లోడి ఆ కంటికి పెట్టాడంట. కన్ను లోడి కంటికి పెట్టాడంట. అయితే ఆ కన్ను నీళ్లు కారడం ఆగిపోయింది. ఇప్పుడు ఇంకొక కన్ను నీళ్లు కారుతుంది. మరి అయ్యయ్యో ఇంకొక కన్ను నీరు కారుతుందే, మరి ఎలా? ఇంకా ఆ లేదు ఈ కన్ను బాగా అయిపోయింది కదా, మరి ఈ కన్ను కూడా పెట్టేస్తాను, కానీ ఆ తర్వాత నీకు ఏదన్నా అయితే చూడటానికి నా కళ్ళు ఉండవే, కానీ నువ్వు ఇప్పుడు నీ బాధ తీర్తే చాలు స్వామి, ఆ తర్వాత నేను చూడను కదా, నీకేం జరిగేది, ఆ తర్వాత పరమాత్మ నీదే అంతా భారం, ఇప్పుడైతే ప్రస్తుతానికి నా కన్ను పెడతాను, కానీ నా కన్ను తీసి నీ కంట్లో పెట్టాలి అంటే నీ కన్ను నాకు తెలియదు కదా, మరి ఎలా? అప్పుడు కాలి బొటన వేలు ఎత్తి కంటిలో పెట్టి, మూర్ఖత్వం, మొరటి ప్రేమ, మొరటి భక్తి, మొండితనం, అసలు ఎంతటి భక్తి అంటే ఆ భక్తిని కొలమానంతో కొలవడం వీలు పడదు, అసలు ఇంత భక్తి అని చెప్పడం వీలు పడదు. అంటే కాలిని ఎత్తి తన కంటిలో బొటనవేలిని పెట్టి ఈ కన్ను కూడా తీసి పెట్టాడనమాట. ఇప్పుడు నేను కాలు పెడుతున్నాను స్వామి, నీ కాలు తగులుతుంది, నేను తంతున్నాను అనే ఆలోచన తనకి రాలేదు. అక్కడ ఏదుంది తన మనసులో, తన గుండె నిండుకు ఏముంది, గుండె నిండుకు ఏముంది అంటే, గుండె నిండుకు ఏముంది అంటే, గుండె నిండుకు ఏముంది అంటే, గుండె నిండుకు ఏముంది అంటే, గుండె నిండుకు ఏముంది